హలో అండి, welcome to our channel. AP డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్త అండి. 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు రుణాన్ని అనేది ఇస్తున్నారు. ఈ వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే 3 ఆప్షన్స్ వస్తే అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ని మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పలు పథకాలను అమలు చేయగా మరికొన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. తాజాగా ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉన్నతి పథకం కింద డ్వాక్రా మహిళలకు ఇచ్చే వడ్డీ లేని రుణాల పరిమితి 5 లక్షలకు పెంచారు. మొన్నటి వరకు ఈ పథకం కింద వారికిచ్చే 0 వడ్డీ రుణాల పరిమితి 2 లక్షలు ఉంది. ఇప్పుడు దానిని 5 లక్షలకు పెంచింది. మహిళల జీవనోపాధి కింద ఒక్కొక్కరికి కనిష్టంగా 50,000 నుంచి గరిష్టంగా 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్నారు. డ్వాక్రా మహిళలు ఈ రుణాన్ని వాయిదా రూపంలో తిరిగి చెల్లిస్తారు. 2024-2025 ఏడాదికి సంబంధించి 250 కోట్ల రుణాన్ని ఇవ్వాలని అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ ఫైల్పై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంతకం చేశారు. ఈ ఉన్నతి పథకం కింద రుణ మంజూరుకు ప్రణాళికను అమలు చేస్తున్నారు అధికారులు. డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలు ఈ రుణం కోసం దరఖాస్తు చేసుకున్న నెలలో యూనిట్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో గ్రామ సంఘం స్థాయి నుంచి అన్ని దశల్లోనూ పర్యవేక్షణ ఉంటుంది. అలాగే లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న జీవనోపాధికి అనుగుణంగా రుణ మంజూరు చేస్తారు. ఏ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలనేది డ్వాక్రా మహిళల ఇష్టం. మొన్నటి వరకు డ్వాక్రా మహిళలు ఉన్నతి పథకం కింద మంజూరు చేసిన రుణాన్ని గృహ నిర్మాణానికి, విద్యకు, భూమికి కొనుగోలు చేయడానికి వర్తింపజేసేది కాదు. ఇప్పుడు డ్వాక్రా మహిళల నుంచి వచ్చిన విజ్ఞప్తి వలన విద్య, గృహ నిర్మాణానికి, భూమి కొనుగోలు కూడా వర్తింపచేయాలని అధికారులు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. ఎస్సీ కార్పొరేషన్ నుంచి 8 కోట్ల రూపాయల మేర నిధుల్ని రాయితీ కింద డ్వాక్రా మహిళలకు అందించే ఛాన్స్ ఉంది. ఒక్కో మహిళలకు గరిష్టంగా 50,000 రూపాయల వరకు రాయితీ కింద రుణం అందిస్తారు. ప్రభుత్వం ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ ఉన్నతి పథకం ద్వారా సంఘాల్లోని ఎస్సీ ఎస్టీ మహిళల అభ్యున్నతి కోసం తీసుకొచ్చిన పథకం. మహిళలు ఈ రుణాన్ని తీసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి సాధించేలా చూడాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు తాజాగా ప్రభుత్వం రుణ పరిమితిని 5 లక్షల వరకు పెంచడంతో పాటు వారికి మరింత ఊరట లభించింది.
కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో బడ్జెట్ నుంచి మరో 250 కోట్ల రూపాయల నిధులకు ప్రతిపాదనలు అయితే పంపించారు. ప్రస్తుతం ఉన్న 250 కోట్ల నిధులకు అదనంగా చేరితే 500 కోట్ల రూపాయల మేర రుణాలు అయితే ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీ మహిళలకు ఒక్క ఏడాదిలోనే అందించే అవకాశం ఉంటుందని అంటున్నారు. ఇదండి డ్వాక్రా మహిళలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.